R G R nine news కి స్వాగతం.
రామజల నీటిని తోడేసే కార్యక్రమం మనము చూ కళ్ళతో చూస్తాము. నాకు నిన్న ఆ, అక్కడికి వెళ్ళినప్పుడు రామజల మీద ఆ జాతరకి వెళ్ళాను. నిన్న అమ్మవారి దగ్గరికి వెళ్తే చాలా మంది పిల్లలు అక్కడ క్రికెట్ ఆడుతా ఉన్నారు రామజల చెరువులో. అంటే నీళ్ళన్నీ తోడేసాము, కొన్ని నీళ్లే ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉంది, చూడడానికి అందంగా కనిపిస్తా ఉంది, అందరూ క్రికెట్ ఆడుతా ఉన్నారు. నీళ్ళన్నీ ఆ చెడు నీళ్లు ఏవైతే ఉన్నాయో, ఏ నీళ్ళైతే తాగి చచ్చిపోయారని మనం ఆ, అనుకున్నామో ఆ నీళ్ళన్నీ తోడేశాం. ఇంక కొన్ని నీళ్లే ఉన్నాయి, తోడేస్తాను, మొత్తం క్లీన్ చేస్తాను. దయచేసి ఆదోని ప్రజలందరూ ఒక్కసారి రామ్జలాకి వెళ్ళి ఆ చెరువును పరిశీలించాల్సిన ఆ, నేను కోరుతా ఉన్నాను. అక్కడ చాలా నీట్గా క్లీన్ చేస్తా ఉన్నాను, నీళ్ళన్నీ తీసేస్తా ఉన్నాను, మంచి ప్లే గ్రౌండ్ గా ఉంది, సరదాగా. అట్లాంటి అవకాశం మళ్ళీ రాదు. మీరు చెరువులోకి వెళ్ళి రామజల చెరువులోకి వెళ్ళి అలా అలా తిరిగి రావచ్చు, పిల్లలు కుటుంబాలతో సహా అట్లా సరదాగా వెళ్ళి రావచ్చు. మళ్ళీ నీళ్ళని నింపేస్తే ఆ మీరు మ- దాని లోపలికి పోలేరు. కాబట్టి ఒకసారి అందరినీ కూడా దానిలోకి వెళ్ళి రావాల్సిందిగా ఆ, నేను ఆహ్వానిస్తా ఉన్నాను. ఈ రామజల నీటి శుద్ధి కోసం, అలాగే బసాపురం ట్యాంకులో నీటి శుద్ధి కోసం అవసరమైనటువంటి పనులను కూడా, పనులు జరుగుతూ ఉన్నాయి, ఓ వైపున పనులు చేస్తా ఉన్నాం, వాటి అప్రూవల్ కూడా ఈరోజు కౌన్సిల్ ఇవ్వాల్సిన అవసరం ఉండింది. ఆ- ఆ చర్చ కూడా ఈరోజు ఉండింది. అలాగే మనం ఇప్పుడు ఇంటింటికి మీరు చూస్తున్నారు, నాలుగైదు రోజుల నుంచి ఆ, నాకు కూడా కొంత సమాచారం ఇచ్చారు ప్రజలు. వచ్చే నీళ్ళన్నీ కూడా రంగు మారి వస్తా ఉన్నాయి కొన్ని కాలనీల్లో అని చెప్తా ఉన్నారు. కొన్ని కాలనీల్లో ఆ, బాగలేవు సార్, ఇవి చూడడానికి ఇట్లా ఉన్నాయి ఏంటి సార్ నీళ్ళని ఫోటోలు పెడతా ఉన్నారు. ఇవన్నీ ఎందుకున్నాయంటే కొత్తగా టీబీ డ్యామ్, తుంగభద్ర డ్యాంలో నుంచి వచ్చిన నీళ్ళని మనము సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో తీసుకొని అక్కడి నుంచి మనం పంపు చేసుకొని కొత్త నీళ్లు, ఇవన్నీ కూడా వరదలో వచ్చినటువంటి కొత్త నీళ్లు, కొత్త నీళ్లు. అందువల్లే మేము అందరికీ చెప్తున్నాం, కాచి వడగట్టిన నీళ్లు తాగండి, ఈ కొత్త నీళ్లు ఇవి, ఇవి ఎక్కడి నుంచో పారు పారుదలగా వస్తూ ఉంటాయి కాబట్టి ఈ రంగు మారి వస్తా ఉన్నాయి. నీళ్లు ఉండాలి కదా, ఎక్కడ ఉన్న నీళ్ళనే మనం సప్లై చేయగలుగుతాం అని చెప్తా ఉన్నాం. కొత్త నీళ్లు కాబట్టి ఎవరు కంగారు పడద్దని కూడా చెప్తా ఉన్నాను నేను. ఎవరికైనా రంగు మారిన నీళ్లు అవన్నీ వస్తే ఒక నాలుగైదు రోజులు పోతే కొత్త నీళ్ళు మళ్ళీ పాత నీళ్లు వచ్చే లోపల నీళ్లు మామూలు కలర్లోకి వచ్చేస్తాయి. అదే సమయంలో ఈ నీళ్లని, తాగునీటిని శుద్ధి చేసుకోవడానికి అవసరమైనటువంటి క్లోరిన్ సిలిండర్లు కానీ, బ్లీచింగ్ పౌడర్ కానీ, ఆలం కానీ ఇవన్నీ కూడా వేసి నీళ్ళని శుద్ధి చేయాలి. దానికి సంబంధించినటువంటి కొనుగోలు అవి కొంటే కదా, అది మున్సిపాలిటీకి సప్లై చేస్తే అవన్నీ కూడా ఆ, ఆ, మనం వాడుకోవడానికి వీలు. దానికి సంబంధించినటువంటి ఆ, కొనుగోలుకు సంబంధించి అవి కొనుక్కోండి అని చెప్పి కౌన్సిల్లో మనం ఆమోదం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా ఈరోజు చర్చలో ఉండే. అన్నిటికంటే ముఖ్యమైనది అన్నా క్యాంటీన్లకి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి పేదవాడికి కూడా ఐదు రూపాయలకే మంచి భోజనం పెట్టాలనేటువంటి అన్నా క్యాంటీన్ పథకానికి సంబంధించిన మూడు క్యాంటీన్లకు సంబంధించిన ఇంతకుముందు ఉన్నాయి మన దగ్గర మూడు క్యాంటీన్లు, వాటిని మరమ్మత్తు కోసం మనం ప్రతిపాదనలు రెడీ చేశాం. దానికి కూడా ఈరోజు కౌన్సిల్ ఆమోదం దాని గురించి చర్చించాల్సి ఉండే, చర్చించి ఆమోదం తెలపాల్సి ఉండే. అది ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది, ప్రతి ఇంటికి వచ్చి చెత్త వసూలు చేస్తా ఉంటాం, చెత్త తీసుకువెళ్తా ఉంటారు. తడి చెత్త, పొడి చెత్త అని ఆటోలు బండ్లు తీసుకెళ్తా ఉంటాయి. ఈ ఆటోలకు సంబంధించినటువంటి డబ్బులు వాళ్ళకు బాడుగ కానీ, డీజిల్ కానీ, వాటికి జీతభత్యాలు కానీ జనవరి నుంచి ఇవ్వలేదు. జనవరి నుంచి జూన్ దాకా ఇవ్వాల్సినటువంటి ఈ జీతభత్యాలు, ఆటో డబ్బులన్నింటినీ కూడా మనం క్లియర్ చేస్తే కదా రేపటి నుంచి చెత్త బండ్లు వచ్చేది. మనం డబ్బులు ఇవ్వలేదు అంటే చెత్త బండ్లు రావు రేపటి నుంచి, మన చెత్త ఎవరు క్లీన్ చేస్తారు? దానికి కూడా ఈరోజు కౌన్సిల్లో చర్చ జరగాల్సి ఉండే, దానికి సంబంధించినటువంటి ఆమోదం కూడా మనం ఇవ్వాల్సి ఉండే. ఇవన్నీ ఇది ఒకటి. అలాగే చాలా మంది కౌన్సిలర్లు, ఇక్కడున్న కౌన్సిలర్లే, వాళ్ళ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లే, వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వార్డుల్లో జరగాల్సిన పనులు, కొంతమంది రోడ్డు వేయమను, కొంతమంది రోడ్డు వెడల్పు చేయమను, కొంతమంది కాలువ కట్టమను, కొంతమంది మురుగునీరు క్లీన్ చేయమని చెప్పు, కొంతమంది ట్యాప్ వేయమని చెప్పి ఇట్లా రకరకాల పనులు చెప్పున్నారు. దానికి సంబంధించిన పది పన్నెండు పనులు వాళ్ళు ఇచ్చినవే, వాళ్ళ అప్లికేషన్ వాళ్ళే వాటిని కూడా పెట్టాం. ఆమోదం తెలిపితే ఆయా మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లకు వాళ్ళకు కూడా మంచి పేరే వస్తుంది. యాక్చువల్గా వాళ్ళ పనులు కూడా దీంట్లో ఈరోజు చర్చలోకి వచ్చి ఉంటాయి. ఇట్లా ఎన్నో రకాల మంచి ప్రపోజల్స్ అన్నింటినీ కూడా ఈరోజు మనం చూస్తా ఉన్నాం. కౌన్సిల్ సమావేశానికి సంబంధించినటువంటి ఈ ఈరోజు ఎజెండాలో సుమారు ఇరవై ఏడు అంశాలతో మనం చర్చ చేయాల్సిన ఉండే. ఈ అప్రూవల్స్ వచ్చి ఉంటే ఈ నెల ప్రశాంతంగా గడిచేది. కానీ దురదృష్టం ఈరోజు కౌన్సిలర్లు సమావేశానికి రాలేదు. పోనీ.